Welcome to Srimala Kitchen. ఈరోజు సొరకాయ శనగపప్పు మెంతాకు కర్రీ రెడీ చేద్దాం. ముందుగా సొరకాయ ముక్కల్ని కట్ చేసుకొని, మెంతాకుని ఇలా కట్ చేసుకొని, ఒక కప్పు శనగపప్పు ఒక రెండు గంటల ముందు నానబెట్టుకోవాలి. ఒక ఐదు పచ్చిమిర్చి, ఒక చిన్న ఎల్లిపాయ దంచుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక ఉల్లి ఉల్లిపాయ. నేను ఇందులో కారం వేయట్లేదండి, పచ్చిమిర్చితోనే చేస్తున్నా సొరకాయ. పచ్చిమిర్చి చాలా బాగుంటుందండి సొరకాయ. ఆవాలు, జీలకర్ర వేసి కొంచెం ఒక నిమిషం పాటు వేగనివ్వాలి. ఇప్పుడు ఒక చిన్న వెల్లిపాయ అండి, కచ్చపచ్చ దంచుకున్న ఒక ఉల్లిపాయ చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక ఐదు పచ్చిమిర్చి వేసి కాసేపు వేగనివ్వాలి. ఒక రెండు నిమిషాల పాటు వేగనివ్వాలి. ఉల్లిపాయ మంచిగా దోరగా వేగితేనే కర్రీ టేస్ట్ ఉంటుందండి. పచ్చిమిర్చి కూడా మంచిగా వేగాలి, పచ్చిగా ఉండంగా వేయొద్దు. కొంచెం వేగితేనే, తాలింపు వేగితేనే టేస్ట్ ఉంటుందండి కర్రీ. ఆనియన్స్ వేసి కలుపుదాం. మెంతాకండి, మెంతాకు కూడా వేద్దాం. మెంతాకు వేసి మంచిగా మిక్స్ చేయాలి, కలపాలి. ఒక రెండు నిమిషాల పాటు మంచిగా వేగనివ్వండి. ఈ తాలింపు వేగితేనే కర్రీస్ బాగుంటాయి. పచ్చిగా ఉండంగా కర్రీ వేయొద్దండి, కర్రీ టేస్ట్ ఉండదు. కొంచెం వేగినాక అయితేనే బాగుంటుంది. ఒక స్పూను సాల్ట్ వేసుకుందాం. ఇక మళ్ళీ వేయనవసరం లేదండి, ఇప్పుడే వేసుకుందాం. మళ్ళీ తక్కువ అనిపిస్తే వేసుకోవచ్చు. నేనైతే ఒక స్పూన్ వేసిన. ఈ సొరకాయ మా చెట్టుకు కాసిందండి, చాలా బాగుంటుంది సొరకాయ, మన చెట్టుకు కాసింది. మెంతాకు కూడా కుండీలో వేసిన, అది కుండీలో వేసిన మెంతాకుతోటే ఈ కర్రీ తయారు చేస్తున్నా. ఒక స్పూను పసుపు వేసి ఒక రెండు నిమిషాల పాటు వేగనివ్వాలి. చూడండి వేగింది. ఇప్పుడు సొరకాయ ముక్కల్ని వేసుకోవాలి ఇందులో.
చూడండి, ఇప్పుడు వేగింది. సొరకాయ ముక్కలు చిన్నగా కట్ చేసుకుని ఇందులో వేయాలి. చెట్టు మా చెట్టుకు కాసింది కాబట్టి ఎంత బాగుందో చూడండి. ఇత్తులే లేవండి, మొత్తం గువ్వమ్మే ఉంది. ఎంత బాగుంటుందో మన చెట్టుకు కాసింది. తొందరగా కూడా ఉడుకుతుంది. ఇలా ఒక రెండు నిమిషాల పాటు నూనెలో వేగనివ్వండి. ముందుగా రెండు గంటల ముందు నానబెట్టుకున్న శనగపప్పుని ఇందులో వేసి ఒక రెండు నిమిషాల పాటు మంచిగా వేగనివ్వాలి. సోరకాయ శనగపప్పు చారు అయితే చాలా బాగుంటుందండి. ఈ కర్రీ చపాతీలోకైనా, రోటీలోకైనా, రైస్లోకైనా కూడా బాగుంటుంది. ఒక రెండు నిమిషాల పాటు మంచిగా వేగనివ్వండి. ఈ కారం అవసరం లేదండి, నేను పచ్చిమిర్చి ఐదు వేసిన కాబట్టి సరిపోతుంది. ఒక రెండు నిమిషాల పాటు వేగనిద్దాం. చూడండి, కొంచెం వేగింది. ఇప్పుడు మళ్ళీ అంతా కలుపుదాం. ఒక స్పూను ధనియాల పౌడర్ వేసి కలుపుదాం. మొత్తం మిక్స్ అయ్యేలా కలుపుదాం. మనం కొంచెం వాటర్ వేసుకోవాలండి. పప్పు ఉడకాలంటే కొన్ని వాటర్ పోస్తే ఉడుకుతుంది. సొరకాయ మాత్రం మగ్గిపోయింది. ఇక పప్పు కోసం ఒక గ్లాస్ వాటర్ వేద్దాం. టీ గ్లాస్, ఒక టీ గ్లాస్ అన్ని వాటర్ వేసుకోవాలి. పప్పు మంచిగా మెత్తగా ఉడికితేనే కర్రీ టేస్ట్ అవుతుందండి. ఇలా విజిల్స్ పెట్టాలండి. ఒక రెండు విజిల్స్ అయితే సరిపోతుంది. చూడండి, రెండు విజిల్స్ తర్వాత తీసి చూస్తున్నా చూస్తున్నా చూడండి, పప్పు మంచిగా ఉడికిపోయింది. సొరకాయ ముక్కలు కూడా మంచిగా ఉడికినాయి. ఇప్పుడు వేరే గిన్నెలో సర్వ్ చేసుకుందాం. ఇలా చేసి మీరు కూడా ఇలా చేసి నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ నొక్కండి. Thank you.